అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farm. So friends, ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక 14వ తారీఖు 2వ నెల 2026 సంవత్సరం, వారం వచ్చేసరికి వాళ్ళ శనివారం అండి. ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకి విజయం వచ్చిందో చెబుతాను. అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద గెలుస్తుందో చెబుతాను. జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద గెలుస్తుందో ప్రతిదీ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన WhatsApp group, Telegram group ఉంది. ఇంట్రెస్ట్ వాళ్ళు వెళ్ళి జాయిన్ అవ్వండి. అలాగే వేరే సోషల్ మీడియా లింకులు కూడా ఉన్నాయి. ఇంట్రెస్ట్ వాళ్ళు వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అయితే అవ్వండి. అలాగే కొంచెం బ్యాక్గ్రౌండ్లో నాయిస్ డిస్టర్బెన్స్ రావచ్చు, అది మీరు పట్టించుకోమాకండి. సో ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే ఈరోజు మనకు వచ్చేసరికి పూర్వాషాఢ నక్షత్రం అనేది సాయంకాలం 5:54 వరకు అయితే ఉంటుందండి. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి పసింగల కాకి అనేది నలుపును మించిన కాకి, 9 వన్నె కాకి, అలాగే 9 వన్నె నెమల మీద పసింగల కాకి అనేది విజయం సాధిస్తుంది. అలాగే డాగ్ వచ్చేసరికి నెమల మీద విజయం సాధిస్తుంది. సో ఇవ్వండి మనకైతే పూర్వాషాఢ నక్షత్రంలో గెలిచేవి ఓడేవి ఇవ్వండి మనకైతే గుర్తుపెట్టుకోండి. ఈ నక్షత్రం అయితే మనకి సాయంకాలం 5:54 వరకు అయితే పనిచేస్తూ ఉండిద్ది. మనకు వచ్చేసరికి సాయంకాలం 5:54 తర్వాత నుంచి మనకి రెండో నక్షత్రం ఉత్తరాషాఢ అనేది నడుస్తూ ఉండిద్దండి. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి కాకి అనేది కోడి మీద విజయం సాధిస్తుంది, డాగ్ అనేది కాకి మీద విజయం సాధిస్తుంది, నెమల అనేది తెలుపు గల గౌడు నల్లబొర కలిగిన ఎర్ర కోళ్ళ మీద అయితే నెమల అనేది విజయం సాధిస్తుంది. సో ఇదండి మనకైతే ఈరోజు నక్షత్రం పరంగా గెలిచే ఓడేవి. ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలాట అనేది వేసుకుంటారో ఫస్ట్ మీరు టైమింగ్ చూసుకోండి. ఆ టైమింగ్లో ఏ నక్షత్రం నడుస్తుందో ఆ నక్షత్రంలో ఏ రంగు ఏ రంగు మీద గెలుస్తుందో చూసుకొని మీరైతే దెబ్బలాట అనేది వేసుకోండి అండి. ఈ రోజు అయితే మాత్రం మనకి పూర్వాషాఢ అనేది సాయంకాలం 5:54 వరకు అయితే పనిచేస్తూ ఉండేది. ఆ తర్వాత నుంచి ఉత్తరాషాఢ అనేది నడుస్తూ ఉండిద్దండి. ఈ రోజు అయితే నక్షత్రం పరంగా ఇవ్వండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరైతే 1-2 సార్లు చెక్ చేసుకోండి నక్షత్ర పరంగా వేసుకునే వాళ్ళైతే. అలాగే మన దగ్గర వచ్చేసరికి ఏంటంటే డీవార్మింగ్ ట్యాబ్లెట్స్ ఒక్క ట్యాబ్లెట్లు అయితే అందుబాటులో అయితే ఉంటాయండి. మన దగ్గర ట్రాన్స్పోర్ట్ అనేది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేట్ అండి. అలాగే మన దగ్గర 100 ట్యాబ్లెట్లు వచ్చేసరికి 500 పడుతుంది, 50 ట్యాబ్లెట్లు వచ్చేసరికి 300 పడుతున్నాయి. సో ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ నాదే, మీరు నాకు డైరెక్ట్గా కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. ట్రాన్స్పోర్ట్ మాత్రం ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉందండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే పెట్టుకోవాలి ఈ ట్యాబ్లెట్ సంబంధించిన. మన దగ్గర వచ్చేసరికి ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ కిట్ కూడా అయితే అవైలబుల్గా అయితే ఉంటుందండి. ఒక కిట్ వచ్చేసరికి 500 పడుతుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి మీ ఏరియాని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేట్ అండి. ఈ కిట్ అనేది ఏంటంటే తెలియని వాళ్ళకి చెబుతున్నాను, మనకి పందెంలో పుంజులు ఉంటాయి కదా, కాళ్ళు పడిపోయినాయి, రెక్క జారిపోయినాయి, నడుము జారిపోయినాయి ఉంటాయి కదా, వాటి దగ్గర నుంచి స్పెర్మ్ వీర్యం అనేది కలెక్ట్ చేసి మన పెట్టలకైతే ఎక్కిస్తాము. సో దానికోసం ఈ కిట్ అనేది వాడతామండి. ఇది అనేది ఏంటంటే మనకి గుర్తుపెట్టుకోండి, సింగిల్ కిట్ వచ్చేసరికి 500 పడుతుంది. మీరు ఎన్ని కిట్లు పెట్టుకున్నా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది అదే ఉండిద్ది, ఒకదానికైనా అదే, 10 పెట్టుకున్నా అదే. సో కావాల్సిన వాళ్ళు నాకు నెంబర్ కాల్ చేయండి. మనం వచ్చేసరికి జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి తొలి జాము ఉదయం 6 గంటల నుంచి 8 గంటల 24 నిమిషాల వరకు అయితే ఉంటుంది. దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కోడి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే విజయం సాధించడానికి ఎక్కువ ఉండిద్ది. ఇంకా చూపులకి గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ముందు మనం గెలిచేవి చూసుకుంటే కోడి నెమలి పింగళ, కోడి నెమలి కక్కరాయి, కోడి తెల్ల కక్కరాయి, అలాగే తెల్ల నెమలి, కోడి పింగళ, పింగళ నెమలి ఇవనేవి ఈ జాములో చూపులకి అయితే గెలుస్తాయి. ఇంకా నెక్స్ట్ చూపులకి ఓడిపోయే రంగులు చూసుకుంటే కనుక గట్టి కాకి డాగ, ఎరుపు మించిన డాగ, శుద్ధ డాగ, కాకి డాగ, గట్టి కాకి ఇవనేవి ఈ జాములో చూపులకి అయితే ఓడిపోతాయండి. ఇంకా మనం వచ్చేసరికి రెండో జాము 8 గంటల 24 నిమిషాల నుంచి 10:48 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర పొలాన్ని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ఇక్కడ మనం ముందు వచ్చేసరికి చూపులు గెలిచేవి చూసుకుంటే డాగ పింగళ, ఎర్ర కక్కిరాయి, ఎర్రబొట్ల సేతువ, శుద్ధ డాగ, కోడి డాగ, కోడి పింగళ ఇవనేవి చూపులు గెలుస్తాయి. ఇక ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి నెమలి, శుద్ధ నెమలి, పసింగల కాకి, గట్టి కాకి, తొమ్మిది వన్నె కాకి, నల్లకట్టు అబ్రాసు, నెమలి అబ్రాసు ఇవనేవి ఏంటంటే మనకి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. సో ఇదండి మనకు వచ్చేసరికి రెండో జాము సంబంధించిన గెలిచేవి ఓడేవి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మూడో జాము, ఇది వచ్చేసరికి మనకి 10:48 నుంచి 1:12 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కోడి కాకి డాగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. దీంట్లో చూపులు గెలిచే రంగులు చూసుకుంటే కనుక కోడి కాకి, నల్లకట్టు రసంగి, బూడిద రంగు మైల, కోడి మైల, గట్టి కాకి, కోడి రసంగి, కోడి డాగ ఇవనేవి మనకి ఈ జామ్లో చూపులకి అయితే గెలుస్తాయి ఫ్రెండ్స్. ఇంకా చూపులకి ఓడిపోయే రంగులు చూసుకుంటే కనుక నెమలి పింగళ, గౌడ్ నెమలి, శుద్ధ డాగ, డాగ పింగళ, ఎర్ర పూల ఇవనేవి ఏంటంటే మనకు వచ్చేసరికి చూపులకి అయితే ఓడిపోతాయి ఈ జాములో వచ్చేసరికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే మనకి నాలుగో జామ్ అండి. ఈ జామ్ వచ్చేసరికి మనకి ఏంటంటే 1:12 నుంచి మనకు వచ్చేసరికి 3:36 వరకు అయితే ఉంటుంది. దీంట్లో వచ్చేసరికి మనం ముసుక్కు వచ్చేసరికి ఎర్ర నెమలు కనుక వాడుకుంటే మనకైతే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇక చూపులకి గెలిచే రంగులు చూసుకుంటే కనుక ఎర్ర అబ్రాస్ నెమలి, శుద్ధ డాగ, కాకి నెమలి, శుద్ధ నెమలి, నెమలి డాగ, ఎరుపును మించిన కాకి డాగ, కాకి డాగ, నెక్స్ట్ వచ్చేసరికి గట్టి కాకి ఇవనేవి చూపులు గెలుస్తాయి. చూపులకి ఓడిపోయే చూసుకుంటే కనుక కోడి పింగళ, కోడి మైల, కోడి కాకి, కాకి పింగళ, నల్లబొట్ల సేతువ ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులకి అయితే ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకేంటంటే వెన్నెల పందాల్లో ఆఖరి జాము ఐదో జాము. ఈ జాము వచ్చేసరికి మనకేంటంటే 3 గంటల 36 నిమిషాల నుంచి 6 గంటల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి నల్లబొట్ల సేతువాలను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకి బెంగళ, పసింగల కాకి, తొమ్మిది వన్నె కాకి, కాకి నెమలి, గట్టి కాకి, సేతువ ఇవనేవి చూపులకైతే గెలుస్తాయి. ఇంకా చూపులకి ఓడిపోయే రంగులు చూసుకుంటే కనుక కోడి డాగ, కోడి రసంగి, కోడి మైల, శుద్ధ డాగ, ఎర్ర మైల, మిరపండు డాగ ఇవనేవి మనకు వచ్చేసరికి ఏంటంటే చూపులు అనేవి ఈ జాములో అయితే ఓడిపోతాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆరో జాము. ఈ ఆరో జాము వచ్చేసరికి ఏంటంటే ఎవరైతే రాత్రిపూట పందాలు వేసుకుంటారో వాళ్ళకైతే ఉపయోగపడిద్ది. సో ఇక్కడ చూసుకుంటే కానీ మనకు వచ్చేసరికి ఆరో జాము 6 గంటల నుంచి 8 గంటల 24 నిమిషాల వరకు అయితే ఉండిద్ది రాత్రిపూట. ఈ జాములో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి తెల్ల కక్కరేలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. దీంట్లో చూపులకి గెలిచేవి చూసుకుంటే కనుక కోడి నెమలి కక్కరాయి, తెల్ల నెమలి, కోడి నెమలి పింగళ, కోడి పింగళ, శుద్ధ నెమలి, కోడి చూపు రసంగి, కోడి చూపు మిరప్పండు డాగ ఇవనేవి ఈ జాములో చూపులకైతే గెలుస్తాయి. ఇక ఓడిపోయే చూసుకుంటే కనుక పసింగల్ల కాకి, తుమ్మిది వన్న కాకి, ఎరుపును మించిన కాకి డాగ, నల్ల కాకి, పచ్చకాకి, పచ్చకాకి డాగ, గట్టి కాకి డాగ ఇవనేవి ఈ జాములు అయితే చూపులకైతే ఓడిపోతాయండి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము. ఇది వచ్చేసరికి 8 గంటల 24 నిమిషాల నుంచి 10:48 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి ఎర్రపూల లేదా గాజు కక్కెరలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ముసుగు పందాలకి. చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి పెంగళ, డేగ పెంగళ, చింతపండు డేగ, శుద్ధ డేగ, కోడి డేగ, ఎర్రబొట్ల సేతువ, గంధం బొట్ల సేతువ ఇవనేవి చూపులకి అయితే గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక పచ్చకాకి నెమలి, పచ్చకాకి డేగ, గట్టి కాకి నెమలి, పసింగల కాకి, ఎరుపును మించిన కాకి డేగ, తొమ్మిది వన్న కాకి, గట్టి కాకి, కాకి డేగ, నల్లకట్టు అబ్రాసు ఇవనేవి మనకు వచ్చేసరికి ఏంటంటే ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఎనిమిదో జాము. ఇది వచ్చేసరికి ఏంటంటే మనకి 10:48 నుంచి 1:12 వరకు అయితే ఉండిద్ది రాత్రిపూట. ఈ జాములో ముసుక్కు వచ్చేసరికి మనకి ఏంటంటే గౌడు కాకి నెమలను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇక చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ కాకి, నల్ల కక్కిరాయి, నల్లబుర్ర కాకి నెమలి, కాకి చూపు పెంగళ, కాకి చూపు నెమలి మైల ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులకైతే గెలుస్తాయి. ఓడిపోయే చూసుకుంటే కనుక తెల్లబుర్ర డాగ, శుద్ధ డాగ, రసంగి డాగ, కోడి రసంగి ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో మనకి ఏంటంటే చూపులకైతే ఓడిపోతాయి ఫ్రెండ్స్ మనకు వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి నేను మీకు దిక్కు అనేది చెబుతాను. మనకి ఇంకా జాముల ప్రకారంగా పగలు రాత్రిపూట ఇవే అండి గెలిచేవి ఓడేవి. ఇక దిక్కు అనేది చూసుకుంటే కనుక మన కోళ్ళ వచ్చేసరికి ఏంటంటే పడమర దిక్కుగా వదులుకుంటే మనకైతే విజయం సాధిస్తానికి చాలా బాగా అయితే ఉండిద్ది. లేదు తూర్పు వైపు నుంచి వదిలితే మనకు వచ్చేసరికి ఏంటంటే ఓటమి పాలైతే అవుతాము. సో ఫ్రెండ్స్ మరి ఇదండి శనివారం రోజు గెలిచేవి ఓడేవి, అలాగే దిక్కు కూడా చెప్పాను, నక్షత్రం పరంగా గెలిచేవి కూడా అయితే చెప్పాను. సో ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. అలాగే మీకు ఏం అర్థమైందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకోవడం మర్చిపోమాకండి. మీకు ఇలాంటి వీడియోలు కావాలనుకుంటే కనుక మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన కోళ్ళ మిత్రుల సంబంధించిన WhatsApp గ్రూపులు అన్నింటిలో కూడా వీలైతే మన వీడియోని షేర్ చేయించి వాళ్ళ చేత కూడా అయితే సబ్స్క్రైబ్ అయితే చేపియండి ఫ్రెండ్స్ మన ఛానల్కి వచ్చేసరికి. సో మళ్ళీ మనం వచ్చేసరికి ఇంకో వీడియోతో అయితే కలుసుకుందాం.